ఇది చాలా మోసపూరితమైన ప్రభుత్వం. కేవలం మాటలే తప్ప చేతలు లేవు. ఎక్కడ కూడా అభివృద్ధి జాడలేదు. పేదల విషయంలో, ఇలా రైతుల విషయంలో ఈ ప్రభుత్వం వెనక్కిపోతుంది. ఈ రాష్ట్రంలో డబ్బులు లేవు అని మాట్లాడుతున్నారు. డబ్బులు లేకపోతే ఇరవై వేల కోట్లతోని హెచ్ఎండిఏలో టెండర్లు ఎట్లా పిలుస్తున్నావు? పదిహేను వేల కోట్లతోని Hyderabad metro water works H M W S లో టెండర్లు ఎట్లా పిలుస్తున్నావు? ఏడు వేల కోట్లతోని జిహెచ్ఎంసీలో టెండర్లు ఎట్లా పిలుస్తున్నావు? నీ భూములున్న మీ అత్తగారింటికి ఆమన్గల్కు ఐదు వేల కోట్ల రూపాయలతో టెన్ లైన్ రోడ్ ఎట్లా వేస్తున్నావు? ఫ్యూచర్ సిటీ పేరు మీద ఐదు వేల కోట్లతో రోడ్ వేస్తున్నావు. మా నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి ఇవ్వమంటే డబ్బులు లేవంటావు. రైతు బంధు అడిగితే డబ్బులు లేవంటావు. ఉద్యోగులు మా డిఏలు ఇవ్వండి, మా పిఆర్సీ ఇవ్వండి, రిటైర్డ్ ఉద్యోగులకు ఇవ్వమంటే డబ్బులు లేవంటావు. అంటే నీకు ఇష్టమున్న వాళ్ళకి మాత్రం డబ్బులు వస్తున్నాయి. రైతులు అడిగితే, పేదలు అడిగితే, మహిళలు అడిగితే వాళ్ళకు మాత్రం డబ్బులు లేవని ఇలా ముఖం చాటేస్తున్నావు. ప్రజలు గమనిస్తున్నారు. నువ్వు పద్నాలుగు వేలు పదిహేను వేల కోట్లు బడా కాంట్రాక్టర్లకు బిల్లులు ఇచ్చినావు కదా, మరి అవేడికెళ్ళి వచ్చినాయి? పేద కాంట్రాక్టర్లకు, సర్పంచ్లకు బిల్లులు ఇవ్వమంటే ఇయ్యవు. పది లక్షల లోపు చిన్న చిన్న కాంట్రాక్టర్లకు బిల్లులు ఇవ్వమంటే మాత్రం డబ్బులు లేవంటారు. బడా కాంట్రాక్టర్లకు ఒక్కొక్కరికి వెయ్యి కోట్ల రూపాయలు ఇస్తున్నారు. కమిషన్ల కోసం, పర్సెంటేజ్ల కోసం ఇస్తున్నారు. పేదలకు ఇవ్వమంటే మాత్రం ముఖం చాటేస్తున్నారు. సో రైతాంగం ఎక్కడికక్కడ వానకాలం రైతు బంధు డబ్బులు ఇవ్వాలని, యాసంగి రైతు బంధు అందరికీ ఇవ్వాలని, రుణమాఫీ ప్రతి రైతుకు రెండు లక్షల మీద ఉన్న వాళ్ళకు కూడా రెండు లక్షల రుణమాఫీ చేయాలని మీరు ఎక్కడికక్కడ నిలదీయండి. ఈ ప్రభుత్వాన్ని బీఆర్ఎస్ విడిచిపెట్టదు. సంపూర్ణ రుణమాఫీ అయ్యేదాకా కాంగ్రెస్ పార్టీ వెంట పడుతూనే ఉంటాం, ప్రశ్నిస్తూనే ఉంటాం. రైతుల పక్షాన ఈ కాంగ్రెస్ ను.